అంకుల్ గారు, అంకుల్ గారు, అంకుల్. ఎవరు? వస్తున్నా. నేను వసంతని, మీరు రావక్కర్లా. ఆంటీని రైతు బజార్కి వెళ్దామని చెప్పండి. నేను పావుగంటలో వస్తాను, సరేనా? ఏమండి, ఎవరు వచ్చా? వసంత వచ్చింది, రైతు బజార్కి వెళ్ళాలంటే పావుగంటలో వస్తాను. ఏం చెబుతామండి? ఆ వసంత ఆమెకి సుమారు 55 ఏళ్ళు ఉంటాయి. నన్ను అంకులు, ఆమెని ఆంటీ. వాళ్ళ పిల్లలు కూడా బీటెక్ చదువుతున్నారు, వాళ్ళు కూడా అంకులే. ఏం చేస్తాం? ఏదో అంటున్నారు మీరు, అక్కాబావా అని పిలవమంటారా? చెప్పండి, ఆ మాట చెప్తాను. ఏదో బాధపడుతున్నారుగా అందని. ఆమె అన్నట్టుందండి. నాకు ఇంకో తలకే నొప్పి ఎందుకులే, సార్లే, నా పిలిస్తే సార్. చెప్పండి, ఆ మాట చెప్తాను. ఏమండి, మన ఇంటి హోమ్ మినిస్టర్ గారు ఆమెని మనం జాగ్రత్తగా ఆ మాటిని ముందుకెళ్ళకపోతే మన లాండ్ ఆర్డర్లన్నీ తేడాలు వస్తాయి, పిల్లల విషయాలు మన విషయాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ఇళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ముందుకెళ్ళాలని కోరుకుంటూ thank you.